వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి మరియు వెండి భారీగానే పడిపోయింది. మరి ఎంత పడిపోయింది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక హైదరాబాద్ మరియు మహానగరాల్లో మార్కెట్లో బంగారం ధరలు అయితే ఇవాళ భారీగానే పడింది. అయితే ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది తులానికి నాలుగు వందల నలభై మేర అయితే దిగొచ్చింది. మరి ప్రస్తుతం పది గ్రాములకు స్వచ్ఛమైన బంగారం ధర అనేది ఇప్పుడు డెబ్బై రెండు వేల ఏడు వందల అరవై వద్ద అయితే ఉంది. మరోవైపు ఇరవై రెండు క్యారెట్ల బంగారం రేట్ అనేది పది గ్రాములకు నాలుగు వందల రూపాయలు తగ్గింది. చూసారు కదా, ప్రస్తుతం మార్కెట్లో బాగానే తగ్గింది. అయితే ఇప్పుడు ప్రస్తుత తులం రేట్ అనేది అరవై ఆరు వేల ఏడు వందల రూపాయలు అయితే పలుకుతుంది. ఢిల్లీ మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం ధర తులం బంగారం ధర అనేది నాలుగు వందల నలభై రూపాయలు తగ్గి డెబ్బై రెండు వేల తొమ్మిది వందల పది వద్ద అయితే దిగిరాగా, ఇరవై రెండు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది పది గ్రాములకు నాలుగు వందల రూపాయలు తగ్గి అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే ఉంది. మరి బంగారం ధర ఎలా ఉన్నట్లయితే వెండి ధర ఎలా ఉందనేది గమనిద్దాం. బులియన్ మార్కెట్లో హైదరాబాద్ మరియు మహానగరాల్లో వెండి ధర ఇవాళ భారీగానే పడిపోయింది. కిలో వెండి ధర అనేది పన్నెండు వందల రూపాయలు తగ్గడంతో రికార్డు స్థాయి నుంచి దిగి వచ్చింది. అయితే ప్రస్తుతం కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్లో తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల పైన అయితే పలుకుతుంది.